నాలుగైదు నెలలుగా మనకి పేపర్లోనూ అలాగే ఇంటర్నెట్ మాధ్యమాలలోనూ చాలా వైరల్ అవుతూ వస్తున్న వార్తలేనండి. ఈ వార్త కొత్తది కాదు. అండమాన్ నికోబార్ దీవుల్లో నేచురల్ క్రూడ్ ఆయిల్ అనేది అపారమైన లక్షల బ్యారెళ్ళు సముద్రపు కింద పొరల్లో ఉన్నట్టుగా మన భారతీయ శాస్త్రవేత్తలు కనుగొన్నట్టుగా మనకి వార్తలు వచ్చాయి, మనం చూసాం. అది చాలా వైరల్ అయింది. అలాగే సెంట్రల్ మినిస్టర్లో పార్లమెంట్ సమక్షంగా, అలాగే main paper media, internet media, అలాగే సోషల్ మీడియాలో చాలా వరకు విస్తారంగా ఆ చర్చ జరిగింది, మనందరం చూసాం. అలాగే ఇప్పుడు నేచురల్ గ్యాస్ కూడా అండమాన్ నికోబార్ ఏరియాల్లో కొన్ని లక్షల టన్నుల గ్యాస్ కూడా డిస్కవరీ అయినట్టుగా ఈరోజు న్యూస్లో కూడా మనము చూసాం. ఇప్పుడు ఏంటంటే ఆ ఏరియాలో డ్రిల్లింగ్ చేసి అక్కడ ఆయిల్ డిస్కవరీ చేయడానికి భారత ప్రభుత్వం పూనుకున్నట్టుగా ఇంటర్నేషనల్ మీడియాలో మనం ఇప్పుడు సర్క్యులేట్ అవుతున్న హాట్ న్యూస్ అండి. ఇది భారతదేశ ఆర్థిక పరంగా మరింత వేరే మెట్టెక్కడానికి దోహదపడే విధంగా భారత ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి ఇంటర్నేషనల్ మీడియా ముందు అనౌన్స్మెంట్ అయితే జరిగిందండి. ఇది ఒకంత అగ్రరాజ్యాలైనటువంటి మనలాంటి అగ్రరాజ్యాలైనటువంటి బ్రెజిల్ కానీ, చైనా కానీ, అమెరికా కానీ వాటికి ఒకంత కంటగింపుగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎనర్జీ సెక్టర్లో కూడా మనం ఒక అడుగు ముందు వేయబోతున్నాం, ముందుకు వెళ్ళబోతున్నామని వాళ్ళ దగ్గర ఆయిల్ గ్యాస్ కొనడానికి ఒక కస్టమర్ తగ్గిపోతాడేమోనని ఒక భయంతో కొన్ని అగ్రరాజ్యాలైనటువంటి సోకాలు అగ్రరాజ్యాలైనటువంటి కొన్ని రాజ్యాలు ఒకంత బాధపడతాయని నేను నేను భావిస్తున్నానండి. అది విషయం. ఇది అండమాన్ నికోబార్ దీవుల్లో కొత్తగా గ్యాస్ గనులు కనుక్కోబడ్డాయి. Drilling waiting for.